Tollywood star hero, pan India hero rebel star Prabhas గత ఏడాది చివర్లో సలార్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత డార్లింగ్ లైనప్లో క్రేజీ ప్రాజెక్ట్స్ పెట్టాడు. Prabhas Kalki సినిమా షూటింగ్ను పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ప్రస్తుతం కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారు మేకర్స్. ఇటీవల ఈ సినిమా నుంచి కొన్ని సీన్స్కు సంబంధించిన ఫోటోలు లీక్ అయ్యాయి. ఆ ఫోటోలు నెట్టింట్లో వైరల్ కూడా అయ్యాయి. కాగా ఈ సినిమా నుంచి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తుంది. సినిమా డబ్బింగ్ పనులను మొదలు పెట్టేసినట్లు తెలుస్తుంది. సైన్స్ ఫిక్షన్ యాక్షన్ థ్రిల్లర్ నేపథ్యంలో తెలుగులో రూపొందుతున్న ఫ్యూచరిస్టిక్ మూవీ Kalki 2898 AD. Vyjayanthi movies బ్యానర్లో అశ్వనీదత్ నిర్మిస్తున్న ఈ సినిమాని nag ashwin డైరెక్ట్ చేస్తున్నారు. సమ్మర్లో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్లేందుకు యూనిట్ రెడీ అవుతుంది. ఈ మూవీ మొత్తం 3 భాగాలుగా రాబోతుందని, first part shooting already complete అయ్యిందని టాక్. ప్రస్తుతం సెకండ్ పార్ట్కి సంబంధించిన షూటింగ్ జరుగుతుందని తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ని ఫుల్ స్వింగ్లో నడుస్తున్నట్లు సమాచారం. ఇక music director Santhosh Narayanan Hollywood range background score సిద్ధం చేస్తున్నారు. తాజాగా ఈ మూవీ డబ్బింగ్ పనులు కూడా మొదలయ్యిపోయాయి. ఈ మూవీలో నటిస్తున్న ఆర్టిస్ట్ అయాజ్ పాషా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో Kalki డబ్బింగ్ వర్క్ చేస్తున్నట్లు ఫోటో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. శివరాత్రి సందర్భంగా ఈ సినిమా నుంచి మరో అప్డేట్ రానుందని సమాచారం. అన్ని కార్యక్రమాలను త్వరగా పూర్తి చేసుకుని మే 9న రిలీజ్ చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నారు. ఈ సినిమాలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనె, దిశా పటానీ ప్రత్యేక పాత్రలు పోషిస్తున్నారు. వీరితో పాటు రాజమౌళి, రానా, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, నాని, మృణాల్ ఠాకూర్ కూడా నటిస్తున్నారు.